E ni gunamulu karnendriyambulu soka దేహతాపంబులు తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నుల కఖిలార్థలాభంబు గలుగుచుండు. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు బొందగలుగు. ఏ నీ లసన్నామమే ప్రొద్దు భక్తితో దడవిన బంధ సంతతులు వాయు అట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాన నానలేదు. కరుణ జూడుము కంసారి ఖలవిదారి! శ్రీయుతాకార మానినీ చిత్తచోరా! కృష్ణ, నీ గుణాలు కర్ణేంద్రియాలు సోకగానే నా దేహతాపం అణగుతుంది. నీ ఆకారం చూడగానే కళ్లకు సార్థకత చేకూరుతుంది. నీ పాదసేవ చేస్తే ఔన్నత్యం సిద్ధిస్తుంది. నీ నామం స్మరిస్తే బంధాలన్నీ పటాపంచలైపోతాయి. అట్టి నీ పైన నా మనస్సు లగ్నమై ఉంది అంటుంది రుక్మిణీమాత శ్రీకృష్ణుణ్ణి వర్ణిస్తూ. ఈ పద్యం పోతనామాత్యుడి భాగవతంలోనిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీ స్నేహితులకి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. ధన్యవాదాలు.